హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి బుక్స్కి బైండ్ వేసిన తర్వాత ఇలాంటి రోల్స్ మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి.
పిల్లల బుక్స్.
అలా పడేయకుండా వీటిని మనం మళ్ళీ ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి రోల్ ఒకటైతే తీసేసుకొని థ్రెడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఏదైనా పిల్లల స్వెటర్లు కానివ్వండి, ప్యాంట్స్ కానివ్వండి, ఇలాంటి థ్రెడ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. నేనైతే స్వెటర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ లోపలికి థ్రెడ్ అయితే వేసేసుకొని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం వంటగదిలో కానివ్వండి, వాష్రూమ్లో కానివ్వండి, ఈ విధంగా మనం తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, ఆ టవల్స్ వేసుకోవటానికి చాలా బాగా యూస్ అవుతుంది. వంటగదిలో ఈ విధంగా మనం సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్న టవల్స్ వీటిపైన వేసుకొని మనము హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు తుడుచుకోవటానికి చాలా బాగుంటుంది. లేదు అంటే వాష్రూమ్లో అయినా కూడా ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. టవల్స్ వేసుకోవటానికైనా, మనము డ్రెస్ పెట్టుకోవటానికైనా చాలా బాగుంటుంది. పిల్లల బుక్స్కి బైండ్ వేసిన తర్వాత ఇలాంటి రోల్స్ మనము వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్న బాటిల్ని అయితే ఒక బాటిల్ తీసేసుకొని ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని వేడి చేసుకుంటూ ఈ విధంగా బాటిల్కి కింద పార్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. కింద వైపు ఉన్న పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకొని, అలాగే పైన వైపు ఉన్న పార్ట్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని, ఏదైనా ఇనప కడ్డీ కానివ్వండి, లేదు అంటే నేనైతే అగరబత్తి తీసుకున్నానండి. అగరబత్తిని వేడి చేసేసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మనము రెడీ చేసుకున్న తర్వాత కింద వైపు పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి కొద్దిగా కల్లు ఉప్పు అయితే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కంఫర్ట్ని అయితే వేసుకోవాలండి. కంఫర్ట్ లేదు అనుకోండి, మీ దగ్గర షాంపూ ఉంటే షాంపూ అయినా కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని మూడు నుంచి నాలుగు లవంగాలను కూడా ఈ విధంగా పెట్టేసుకొని పైన వైపు మనం కట్ చేసుకొని హోల్స్ పెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ విధంగా పైన పెట్టేసుకొని మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని తీసుకెళ్ళి వాష్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే రూమ్స్ ఉంటాయి కదండి, బెడ్రూమ్ కానివ్వండి, వంటగదిలో కానివ్వండి, ఎక్కడైనా కూడా మనం ఒక మూలను పెట్టేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇందులో మనం కళ్ళు ఉప్పు పెట్టి పెట్టుకుంటున్నాం కదండి, ఈ విధంగా కళ్ళు ఉప్పు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. వాష్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే రూముల్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా అప్పుడు మనకి మంచి స్మెల్ తోటి ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్
వచ్చేసి టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఆ టూత్ పిక్స్ని అయితే ఒక నాలుగు తీసేసుకొని ఇలాగా అన్నీ ఒకే సమానంగా ఉండేటట్టు జాయింట్గా పెట్టేసుకొని వీటన్నింటికి ఈ విధంగా ఒక రబ్బర్ అయితే వేసుకోవాలి. ఇలాగ రబ్బర్ వేసుకున్న తర్వాత ఈ రెండు టూత్ పిక్స్ సెంటర్కి ఏదైనా వేస్ట్ పేపర్ కానివ్వండి, ట్యాబ్లెట్ షీట్ కానివ్వండి, ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనకు చూడండి ఈ రెండింటి మధ్యలో ఈ విధంగా కొంచెం వెడల్పుగా గ్యాప్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే చూడండి మనకి చిన్నపాటి ఒక ఫ్లక్కర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఎలాగా యూస్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చిన్న చిన్న ఏమైనా ఉల్లిపాయలు కానివ్వండి, వెల్లుల్లిపాయలు కానివ్వండి, ఏవైనా పచ్చిమిర్చి కానివ్వండి, మనము చిన్నపాటి ప్లక్కర్తో చాలా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని అయితే మనము ఉడికించుకున్న తర్వాత కాలుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు చేత్తో తీసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా మనము ఈ ప్లక్కర్ తోటి సపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి నేను వెల్లుల్లిపాయలనైతే సపరేట్ చేసి చూపిస్తున్నాను. ఎంత చక్కగా మనము సపరేట్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా వెల్లుల్లిపాయలు కానివ్వండి, ఉల్లిపాయలు కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, ఏవైనా చిన్న చిన్న పదార్థాలు చాలా ఈజీగా మనం ఈ విధంగా సపరేట్ చేసుకోవచ్చు. చిన్నపాటి ఫ్లక్కర్ అనమాట. చూడడానికి కూడా ఎంత ముద్దుగా ఉందో కదండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇలాంటిది.
ఒక గాజు గ్లాస్ అయితే తీసేసుకొని అందులో మనం ఇప్పుడు కొద్దిగా రైస్ అయితే వేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం రైస్ వండుకుంటూ ఉంటాం కదండి, అదే రైస్ని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా రైస్ని అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ గాజు గ్లాస్లో ఫస్ట్గా రైస్ వేసేసుకొని గ్లాస్ ఫుల్ నార్మల్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొబ్బరి నూనె తీసుకున్నానండి. ఈ కొబ్బరి నూనెని ఒక స్పూను లేదా రెండు స్పూన్ల దాకా ఈ విధంగా వాటర్కి పైన అయితే ఈ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక బడ్స్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఈ గ్లాస్ మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. పైనకి కొంచెం అలా కాటన్ ఉండేటట్టు మనం ఈ విధంగా బడ్స్ని అయితే సెట్ చేసుకొని ఇప్పుడు మనం వెలిగించుకున్నామనుకోండి, మనకి చక్కగా దీపంలాగా వెలుగుతుంది. ఇప్పుడు మళ్ళీ మీకు కావాలంటే కొద్దిగా కొబ్బరి నూనెని పైనుండి వేసుకోవచ్చు. ఇది ఎలాగా అంటే మనకి ఒక క్యాండిల్ దీపం కంటే కూడా చాలా బాగా వెలుగుతుందన్నమాట. నార్మల్గా మన ఇళ్ళల్లో ఎప్పుడైనా ఒక గంట రెండు గంటలు అలా కరెంట్ లేనప్పుడు ఈ విధంగా మనం వెలిగించి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇది చక్కగా ఒక గంట రెండు గంటల సేపు చక్కగా వెలుగుతుందండి. ఇప్పుడైతే మరొక దీపం కూడా వెలిగించి చూపిస్తున్నాను చూడండి. మరొకటి చిన్నపాటి గ్లాస్ అయితే తీసేసుకొని వెలిగించుకున్నాను అనమాట. ఇందులో నేను రైస్ అయితే కొద్దిగానే వేసుకున్నానండి. ఈ గ్లాసుల్లో మనం వాటర్ నింపుకున్నాం కాబట్టి అది మనకి వాటర్లో రైస్ ఎక్కువగా ఉన్నట్టయితే తెలుస్తుందన్నమాట. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా రైస్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి గ్లాస్కి కొంచెం గ్యాప్ ఉండేటట్టు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. అలా వాటర్ వేసుకున్న తర్వాత పైన మనము ఒక టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనెను వేసేసుకొని ఈ విధంగా వెలిగించుకున్నామనుకోండి, రెండు గంటల సేపు అయినా కూడా మనకి చక్కగా వెలుగుతాయన్నమాట. ఇప్పుడైతే చూడండి, నేను చీకట్లో కూడా పెట్టి చూపిస్తున్నాను. మనకి దీపాలు అయితే ఎంత చక్కగా వెలుగుతున్నాయో. దీపావళి పండగ వచ్చినప్పుడు మనం ఈ విధంగా కలర్ కలర్ దీపాలు పెట్టుకున్నామనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, చక్కగా వెలుగుతాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పవర్ లేనప్పుడైతే ఇవి మనకి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఒక్కొక్కసారి అల్లం ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి, నాన్ వెజ్లు వండుకోవటానికైనా లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటానికైనా ఈ విధంగా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ అల్లంకి పైన పొట్టు మనం ఈజీగా ఎలా తీసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇలాంటి కొంచెం మనకి షార్ప్గా ఉన్న స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పొట్టు తీస్తూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనం నార్మల్గా చాకుతోటైతే ఈ విధంగా పొట్టు తీస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీలు ఉన్నా కూడా నిమిషాల్లో చాలా ఈజీగా పొట్టు అయితే తీసేసుకోవచ్చు. చాకుతోటి తీసామనుకోండి, అది మనకి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా స్పూన్ తోటి తీసుకున్నామనుకోండి, చాలా తొందరగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పొట్టంతా. ఇలాగా మీరు ఎప్పుడైనా ఎక్కువగా అల్లంని తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి పొట్టు తీసారనుకోండి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇంత అల్లంకైతే పొట్టు తీసేసుకున్నాను. మనం ఫస్టే ఈ అల్లంనంతా మొన్న ఉంటుంది కదండి, అదంతా కూడా నీట్గా వాష్ చేసేసుకొని తడి అంతా ఆరిపోయిన తర్వాత తీసామనుకోండి, చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట పైన పొట్టు అయితే. చూడండి ఎంత నీట్గా పొట్టు అయితే తీసేసుకున్నాము. మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటూ ఉన్నప్పుడు అల్లం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే చూడండి, మనము అల్లంకి పొట్టు అయితే తీసుకున్నాం కదండి. ఈ అల్లం పొట్టు ఏంటి అంటే మనము వేస్ట్గా పక్కన పడేస్తూ ఉంటామన్నమాట. అలా వేస్ట్గా పక్కన పడేయకుండా ఈ విధంగా పొట్టు అంతా తీసిన తర్వాత ఇదంతా మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకొని రెండు మూడు రోజుల పాటు ఎండలో బాగా ఎండపెట్టుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత మనము మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం నార్మల్గా టీ పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ టీలో కొద్దిగా ఈ పౌడర్ని వేసేసుకొని టీ పెట్టుకున్నాం అనుకోండి, ఆ టీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
అది
మనం నార్మల్గా అల్లం వేసుకొని టీ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, సేమ్ మనకి అదే ఫ్లేవర్ తోటి ఉంటుందన్నమాట. టీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా అల్లం పొట్టు తీసుకుంటూ ఉన్నప్పుడు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టైడ్ సోప్ పౌడర్ అయితే తీసుకున్నానండి.
నెక్స్ట్
ఒక బౌల్ అయితే తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా సోప్ పౌడర్ వేసేసుకొని ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదు అనుకోండి, వంట సోడా ఉంటుంది కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం నార్మల్గా బట్టలు వాష్ చేస్తూ ఉంటాం కదండి, అలా మనము బట్టలు వాష్ చేస్తూ ఉన్నప్పుడు కొద్దిగా ఈ సోప్ పౌడర్ వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు వాటర్లో ఈ బట్టల్ని నానపెట్టుకొని తర్వాత మనము వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎంత మురికి పట్టి ఉన్న బట్టలైనా కూడా నీట్గా వాష్ అయిపోతాయి అన్నమాట. బేకింగ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి చాలా వరకు మనకి బట్టలకున్న మురికంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనము టీ కాఫీలు అయితే తాగుతూ ఉంటాం కదండి, అలా టీ కాఫీలు తాగుతూ ఉన్నప్పుడు ఆ గ్లాసెస్ మనం ఎంత వాష్ చేసినా కూడా అదొక బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. వాటర్ తాగే గ్లాసెస్ అయినా టీ తాగే గ్లాసెస్ అయినా మనం ఖర్చుకొని తాగుతూ ఉంటాం కాబట్టి అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం స్టవ్ మీద కుక్కర్లో పప్పు వండుకుంటున్నప్పుడైనా లేదు అంటే రైసు అలా ఏమైనా వండుకుంటూ ఉన్నప్పుడు కుక్కర్ పైన ఈ విధంగా గ్లాసెస్ అయితే పెట్టుకోవాలన్నమాట. కుక్కర్ మనకి హీట్ అయ్యి మనకి ఆవిరైతే వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు మనం ఈ విధంగా గ్లాసెస్ ఆ హీట్కి పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ హీట్ వల్ల ఈ గ్లాసెస్ మనకి స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఈ హీట్కే మనకి గ్లాసెస్ అంతా ఆవిరి పట్టి ఆ స్మెల్ అంతా నీట్గా వెళ్ళిపోతుంది. ఇలాగా మనం టీ తాగే గ్లాసెస్ అనే కాదండి, మనం నార్మల్గా వాటర్ తాగుతూ ఉంటాం కదండి, ఆ గ్లాసెస్ కానివ్వండి, ఆ చిన్న చిన్న లోటాలు ఉంటాయి కదండి, అవైనా కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మనకి గ్లాసెస్ ఎటువంటి స్మెల్ లేకుండా చాలా వరకు క్లీన్ అయిపోతాయి.
నెక్స్ట్
టిప్ వచ్చేసి మనం కందిపప్పుని పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ విధంగా మనం కందిపప్పు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు అది ఎంత ఫ్రెష్గా ఉన్న కందిపప్పు తెచ్చుకున్నా కూడా ఎలా స్టోర్ చేసుకున్నా కూడా తొందరగా పురుగు పట్టేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి మనం కందిపప్పు ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు అది మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా ఎండుమిరపకాయలను అయితే తీసేసుకొని మనము వీటిల్లో గింజలు సగానికి తుంచేసుకొని విత్తనాలు కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగే ఎండుమిరపకాయల్ని కందిపప్పులో మిక్స్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా కందిపప్పు ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఇంకా కావాలి అంటే ఎండుమిరపకాయల్ని సగానికి తుంచేసుకొని విత్తనాలు విదిరించేసుకొని అయినా కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా మిరపకాయల్ని మిక్స్ చేసుకొని అయినా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి వన్ ఇయర్ పాటు ఎలాంటి పురుగు పట్టకుండా కందిపప్పు అయితే చాలా వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం ఖర్జూరపు కాయ ఒలుచుకున్న తర్వాత లోపల గింజలు అయితే ఉంటాయి కదండి, ఆ గింజల్ని కొద్దిగా అయితే తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గింజల్ని అయితే కొంచెం మనము బాగా బ్లాక్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్.
ఈ విధంగా ఒక చిల్లుల గరిటె అయితే తీసేసుకొని అందులో వేయించుకున్నాం అనుకోండి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటితో మనం కాజల్ లాగా అయినా కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే చేతి మీద గీసి చూపిస్తున్నాను. ఇలాగా కాజల్ లాగా ఐలైనర్ లాగా అయినా కూడా పెట్టుకోవచ్చు. వీటన్నింటిని ఒక పేపర్ పైన అయితే వేసేసుకొని మనకి ఇది సాఫ్ట్ పౌడర్లో వచ్చేటట్టు బాగా దంచి తీసుకోవాలి. ఈ పౌడర్ మొత్తం ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇందులో కొద్దిగా కోకోనట్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నానండి. ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎవరికైతే ఆ తెల్ల జుట్టు, ఇప్పుడైతే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెల్ల జుట్టు అయితే ఎక్కువగా వచ్చేస్తూ ఉంది కదండి. మనకి ఎక్కువగా సైడ్లలో తెల్ల జుట్టు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా పేస్ట్ని రెడీ చేసేసుకొని తలస్నానం చేసే ముందుగా వన్ అవర్ ముందుగా ఈ పేస్ట్ని అప్లై చేసుకొని తర్వాత తలస్నానం చేసామనుకోండి, మనకి ఎటువంటి హెయిర్ డైస్ కానివ్వండి, హెన్నాలు ఏమీ వాడనవసరం లేదండి. ఈ తెల్ల జుట్టు ఏంటంటే మనకి మెల్లిమెల్లిగా అది బ్లాక్ కలర్లోకి మారుతూ వస్తుందన్నమాట. ఇది అప్లై చేసిన వెంటనే అయితే మనకి రిజల్ట్ అయితే ఉండదండి. వారానికి ఒక రెండు సార్లన్నా అప్లై చేసామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం బయట నుండి తెచ్చుకునే హెన్నాస్ అవంతా సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి కదండి, కెమికల్స్ అంతా ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే న్యాచురల్గా ఒకసారి ట్రై చేసి వచ్చేసి ఈ విధంగా మనం సింక్లో పాత్రలంతా క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ పూట అయితే చిన్న చిన్న బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్ చూడండి.
సింక్లో మొత్తం మనం గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా ఏ పౌడర్ అయితే యూస్ చేస్తామో ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి, బొద్దింకలు కానివ్వండి, బల్లులు కానివ్వండి, చిన్న చిన్న బొద్దింకలు అయితే వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా ఈ దరిదాపుల్లోకి అస్సలు రావన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము వెల్లుల్లిపాయల్ని ఒక్కొక్కసారి ఎక్కువగా ఒలుచుకుంటూ ఉంటాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటానికైనా లేదు అంటే ఏమైనా నాన్ వెజ్లు చేసుకుంటూ ఉన్నప్పుడు వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువగా ఒలుస్తూ ఉంటామన్నమాట. అలా ఎక్కువగా ఒలుస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా చూడండి, మనకి గోర్లు లేవు అనుకోండి, అప్పుడు ఒలుచుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. చిగుర్లు నొప్పి పెట్టడము, అలా వేళ్ళే నొప్పి పెడుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా కూడా చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. కాఫీ ఫిల్టర్ ఉంటుంది కదండి, అదైతే తీసేసుకొని అది మనకి కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకుంటూ దీనిపైన ఈ విధంగా రుద్దామనుకోండి, ఈ పొట్టు అయితే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. అలా ఒకటి రెండు సార్లు రుద్దితే చాలన్నమాట. మళ్ళీ మనమేం అవి వలచనవసరం లేదండి, పొట్టు అయితే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం గోర్లతో ఒలుచుకుంటూ ఉన్నామనుకోండి, గోర్లు లేనప్పుడు మనకి చిగుర్లు ఈ వేళ్ళు నొప్పి పెడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా చాలా ఈజీగా పొట్టు అయితే తీసేసుకోవచ్చు. ఈ టిప్ వచ్చేసి మన ఆడవారికి చాలా బాగా ఉపయోగపడే టిప్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి.
ఇలాంటి ఫ్రెండ్స్.
స్మూత్ శారీస్ కొన్ని రోజులు మనం వాడుకున్న తర్వాత అవి పాత పడ్డాయి అనుకోండి, మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డోర్ మ్యాట్ని మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. మనకి ఎలాంటి సూది, దారం, కత్తిరి ఏమీ అవసరం లేదండి. ఈ క్లాత్స్ కట్ చేసే పని లేకుండా, సూది దారంతో కుట్టే పని లేకుండా ఈజీగా డోర్ మ్యాట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ రెండు శారీస్ అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా మనము ఫ్రిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక పిన్నును పెట్టుకొని రెండు జాయింట్గా వచ్చేటట్టు ఒక బ్యాండ్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికైతే ఇలాగ పెట్టేసుకొని ఒక్కొక్క శారీని ఇలా పురి తిప్పుకోవాలన్నమాట. ఇలా మనము రోల్ చేసినట్టు తిప్పుతూ ఉన్నామనుకోండి, అది మనకి తాడులాగా బాగా స్ట్రాంగ్గా వస్తుంది.
ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము జడ ఎలాగైతే అల్లుకుంటూ వస్తామో సేమ్ అదే విధంగా రెండు శారీస్ని ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. కొంచెం మనము అది టైట్గా పురిని తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలన్నమాట. తాడులు ఎలాగైతే అల్లుతారో సేమ్ అదే విధంగా అల్లుకుంటూ రావాలి. చూడండి, శారీ మొత్తంని ఈ విధంగా అల్లుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్కి మరొక బ్యాండ్ని అయితే వేసేసుకొని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఈ చపాతీ కర్రకి ఈ విధంగా మొత్తం చుట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టి పెట్టుకున్నామనుకోండి, అది మనకి విడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏవైనా పాత బెడ్షీట్స్ కానివ్వండి, దుపటాస్ కానివ్వండి ఉన్నాయనుకోండి, ఈ విధంగా ఒక నాలుగైదు పీసులుగా కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం గ్యాపుల్లో ఇలా ఒక్కొక్క నాటు వేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే నాలుగు నుంచి ఐదు అయితే ఈ విధంగా కట్టి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా ఒకటి రెండు ఎక్స్ట్రాగా అయినా కూడా కట్టి పెట్టుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్ నుండి ఇలా రోల్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ కట్టి పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ని కింద వైపు నుండి ఇలా తీసుకుంటూ ఒక్కొక్క నాటుని వేసుకుంటూ రావాలి. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమనే అనిపించవచ్చు, కాకపోతే చాలా ఈజీ అండి. ఎలాంటి సూది, దారం, సీజరు ఏమీ అవసరం లేకుండా, కత్తిరించే పనే లేకుండా చాలా ఈజీగా డోర్ మ్యాట్ అయితే అల్లేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రోల్ చేసుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా మనకి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి ఒక రెండు నాట్లు వేసేసుకున్నాం అనుకోండి, మనకి విడిపోకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడైతే ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ అంతా కూడా ఇలాగ సెట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, డోర్ మ్యాట్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ రెండు మూడు రౌండ్లు అలా చుట్టి నాటు వేసుకోవటానికి కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుందండి. తర్వాత చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. దీన్ని మనము డోర్ మ్యాట్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆ చైర్ మీద మనం కూర్చున్నప్పుడు ఆ చైర్ పైన కూడా ఈ విధంగా అల్లేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. స్మూత్గా చాలా బాగుంటుంది. రౌండ్ షేప్లో పిల్లో కవర్స్ అయితే వస్తాయి కదండి, అవి వేసేసుకొని పెట్టుకుంటే చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే డోర్ మ్యాట్ లాగైనా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏవైనా వేస్ట్ దుప్పటాస్ ఉన్నా, బెడ్షీట్స్ ఉన్నా, శారీస్ ఉన్నా దేంతో అయినా కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
చేయండి ఫ్రెండ్స్.
ఇవాల్టి వీడియో ఇవాల్టి వీడియోలో టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye.